దంతక్షయం, పళ్ళ సందులు, ఆహార పదార్థాలు ఇరుక్కుపోవడం, ఇలా కారణమేదన్నప్పటికీ పళ్ళు, చిగుళ్ళ నొప్పితో మనలో అధిక శాతం మంది ఏదో ఒక సందర్భంలో ఇబ్బందులు ఎదుర్కొంటూ ఉంటారు. అయితే మన ఇండ్లలో ఉండే వివిధ రకాల పదార్థాలతోనే ఆయా నొప్పులను సులభంగా తగ్గించుకోవచ్చు. వాటి గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఉల్లిపాయలు. ఉల్లిపాయలను మనం వంటల్లో రుచి కోసం నిత్యం ఉపయోగిస్తుంటాం. అయితే దీంతో దంతాల నొప్పిని కూడా సులభంగా తగ్గించుకోవచ్చు. అందుకేం చేయాలంటే ఒక ఉల్లిగడ్డని తీసుకుని అడ్డంగా చక్రాల్లా కోయాలి. అందులో నుంచి ఒక చక్రాన్ని తీసి నొప్పి పుడుతున్న దంతం మీద కొంచెం సేపు ఉంచాలి. దీంతో ఉల్లిలోని ఔషధ గుణాలు దంతాల నొప్పిని తగ్గిస్తాయి. లవంగ నూనె. 2-3 చుక్కల లవంగ నూనె, హాఫ్ టేబుల్ స్పూన్ ఆలివ్ నూనె కలిపి మిశ్రమంగా చేయాలి. అందులో కాటన్ బాల్ ముంచి వాటిని నొప్పి ఉండే దంతాలపైన రాయాలి. ఇలా చేయడం వల్ల దంతాల నొప్పి తగ్గుతుంది. ఇతర సమస్యలు కూడా పోతాయి. పైన చెప్పిన ఉల్లిపాయల్లాగానే కీరాదోస ముక్కలను కూడా అడ్డంగా కోసి వాటిని దంతాలపై ఉంచాలి. దీంతో వాటి నొప్పి తగ్గుతుంది. Tea bag. వేడివేడిగా ఉన్న ఓ టీ బ్యాగ్ను నొప్పి పడుతున్న దంతంపై ఉంచాలి. అందులో ఉండే పలు రసాయనాలు దంతాల నొప్పిని తగ్గిస్తాయి, చిగుళ్లను హాయిపరుస్తాయి. అల్లం ముక్క. అల్లం కొమ్మును తీసుకుని బాగా కడిగి దాన్ని చిన్న ముక్కగా కట్ చేయాలి. ఆ ముక్కలను నొప్పి ఉన్న దంతాలతో నమలాలి. అలా చేయడం వల్ల అల్లంలో ఉండే ఔషధ గుణాలు దంతాల నొప్పిని తగ్గిస్తాయి.